హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు వీడియో వచ్చేసి నవరాత్రిలో అమ్మవారికి ధూపం వేయడానికి సుగంధభరితమైన ధూపం ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూడండి. ఈ నవరాత్రి అంటేనే అమ్మవారి రోజులు, అమ్మవారు చాలా శక్తివంతమైన రోజులు కాబట్టి అమ్మవారికి మనం సుగంధభరితంగా ధూపం వేసినట్లయితే కనుక చాలా మంచి ఫలితం లభిస్తుంది. అమ్మవారి పూజకే కాదు, అయ్యవారి పూజ చేసినా కూడా, ఏ పూజ చేసినా కూడా మనం ఇలా సుగంధభరితంగా సాంబ్రాణి ధూపం తయారు చేసేసుకుని సాంబ్రాణి ధూపం వేసినట్లయితే కనుక ఇల్లంతా కూడా మనకి పాజిటివ్గా ఉంటుంది. ఇంట్లో ఎటువంటి నెగిటివ్ కూడా నెగిటివిటీ కూడా లేకుండా ఉంటుంది. చెడుగాలు అయ్యి కూడా లేకుండా ఉంటుందన్నమాట ఇలా మనం సాంబ్రాణి ధూపం వేయటం వల్ల. దీనికి మనకి పెద్ద ఖర్చు కూడా ఉండదు, చాలా సింపుల్గానే తయారు చేసేసుకోవచ్చు. ఏ పూజకైనా కూడా మనం అలా సాంబ్రాణి ధూపం వేసుకున్నట్లయితే కనుక చాలా బాగుంటుంది. మరి సాంబ్రాణి ధూపాన్ని ఎలా తయారు చేయాలో చూద్దామా? దానికి ముందుగా మరి మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల మన ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. చూడండి, సాంబ్రాణి అంటే ఇలా రాయిలాగా ఉంటుందన్నమాట. అసలైన సాంబ్రాణి అంటే కనుక ప్యాకెట్స్ అయిపోతే కనుక అవి అంత మంచివి కదా. ప్యాకెట్స్ ఉన్నవి మనకి విడిగా తీసుకోవాలి. కిరాణా షాపుల్లో దొరుకుతుంది మనకి, ఇలాగా రాళ్ళలా ఉంటుందన్నమాట అసలైన సాంబ్రాణి. ఇది తెల్ల సాంబ్రాణి, పాల సాంబ్రాణి అంటారు. దీనిలోనే వేరే కలర్ కూడా ఉంటుంది, కొంచెం డార్క్ కలర్లో నల్లగా కొంచెం గోధుమ రంగులో ఉంటుందన్నమాట. అది నల్ల సాంబ్రాణి అనుకుంటారు, అది ఇది అన్నమాట. ఏదైనా వాడుకోవచ్చు. తర్వాత గుగ్గిలం, గుగ్గులం అంటే కూడా నల్ల గుగ్గులం ఉంటుంది, తెల్ల గుగ్గులం ఉంటుంది. చూడండి, దీనిలో రెండు రకాలు ఉన్నాయి చూడండి. నల్లగా ఉన్నాయి కదా, అవి నల్ల గుగ్గులు, తెల్లవేమో తెల్ల గుగ్గులం అంటారు. రెండిట్లో కూడా ఏది దొరికినా పర్వాలేదు. ఎక్కువ సాంబ్రాణి అనేది కిరాణా షాపుల్లో, ఊర్లో అయితే కనుక దొరుకుతుంది, బాగా మంచిది. దాన్ని మనం ఒక రాయి పెట్టేసుకుని, లేకపోతే చపాతీ కర్ర ఉంటుంది కదా, దాంతో అయినా సరే మనం ముందు కొంచెం ఇలా నలుపుకోవాలన్నమాట. మిక్సీ జార్లో అయితే కనుక మిక్సీ జార్ అంతా ఖరాబ్ అయిపోతుంది. మిక్సీ జార్లో కానీ వేయకండి. రెండింటిని కూడా మనం ఒకసారి ఇలా చితకొట్టినట్లయితే కనుక పొడిగా అయిపోతుంది. ఇలా పొడిలా ఉన్న తర్వాత మనం గుగ్గులు ఎంత ఉందో చూసుకుని, ఒక గ్లాస్ ఉంది కదా చిన్న గ్లాసు, ఆ గ్లాసు మళ్ళీ సాంబ్రాణి కూడా తీసుకుందాము. రెండు సమానంగా తీసుకోవాలి. రెండు విడివిడిగా కూడా వేసుకోవచ్చు, ఒక్కొక్కటి కూడా వేసుకోవచ్చు. మనకి అమ్మ అమ్మవారికి మనం సుగంధభరితంగా వేస్తున్నాం కాబట్టి ఇవన్నీ తయారు చేస్తున్నమాట. తర్వాత ఒక ఐదు యాలకులు తీసుకోండి. యాలకులు కూడా సుగంధభరితంగా ఉంటాయి కదా. ఇవన్నిటిని ఒక కవర్లో వేసేసుకుని ఒక రాయి పెట్టేసి మనం మెత్తని పొడిలా చేసుకోవాలన్నమాట. ఇలా రాయి పెట్టి కొట్టేస్తే కనుక మెత్తగా అయిపోతుంది. అదే చపాతీ కవర్లు అలాంటివి ఉంటాయి కదా, అవైతే కనుక మనకి దలసరిగా ఉంటాయి, చిరగకుండా ఉంటాయన్నమాట. తర్వాత ఇంకా ఏమైనా రాళ్ళలా ఉంటే కనుక మళ్ళీ ఒకసారి తీసుకుని నలగొట్టేసుకుని వేసుకోండి. మనకు తర్వాత వచ్చింది ఏంటంటే కనుక దసంగ పౌడరు. ఈ దసంగ పౌడర్ గురించి మన వీడియోలో ఆల్రెడీ మన ఛానల్లో ఉంది, దీని గురించి డీటెయిల్డ్గా ఉంటుంది. రెండు వీడియోలు ఉన్నాయి ఆల్రెడీ. ఇదిగోండి, ఇలా ఉంటుంది దసంగ పౌడర్ అనేది.
మెత్తగా మెత్తని చూర్ణంలా ఉంటుందన్నమాట. దీని సుగంధం అమోఘంగా ఉంటుంది. దీన్ని మనం ఒక కోన్ ఇస్తారు, కోన్లా వెలిగించుకోవచ్చు. ఇది కూడా ధూపం వేసే పౌడరే, చాలా సుగంధభరితంగా ఉంటుందన్నమాట. ఇది కూడా మనం దీనిలో కలుపుకుందాం, సాంబ్రాణి పౌడర్లో కలుపుకుందాం. ఎక్కువ వేయక్కర్లొద్దు, ఇది ఎక్కువ వేస్తే కనుక ముద్దలాగా అయిపోతుంది. దీన్ని హెయిర్ టైట్ బాక్స్లో పెట్టుకోవాలి. గాలి తగిలితే కనుక గట్టిగా అయిపోతుంది అన్నమాట. ఒక పెద్ద స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఈ దశాంగ పౌడర్ని ఒక పది రకాల వనమూలికలతో తయారు చేస్తారు. సుగంధంగా ఉంటుంది, చాలా బాగుంటుంది స్మెల్ అనేది. ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవచ్చు. ఇప్పుడు మనకి మూడు రకాలు ఉన్నాయి కదా, సాంబ్రాణి, గుగ్గిలు, అలాగే దశాంగ పౌడరు, యాలకులు, నాలుగు రకాలు ఉన్నాయి. తర్వాత కొంచెం మనం పచ్చకర్పూరం వేసుకుందాం. పచ్చకర్పూరం కూడా అమ్మవారికి చాలా ప్రీతికరం అని చెప్తారు కదా, అమ్మవారికి అయ్యవారికి కూడా చాలా ప్రీతికరము పచ్చకర్పూరం అంటే కనుక. దాన్ని కొంచెం చిన్న ముక్క తీసేసుకుని నలిపేసుకుని వేసేసుకుందాము. ఇప్పుడు ఐదు రకాలు ఉన్నాయి కదా మనకి. తర్వాత ఆవు నెయ్యి వేసుకోవాలి. ఆవు నెయ్యి ఇంకా మనం సాంబ్రాణి పొడిలో వేయక్కర్లొద్దు. మనం ధూపం వేసేటప్పుడు ఒక మూడు నాలుగు చుక్కలు వేసుకుంటే సరిపోతుంది, మంచి ఆవు నెయ్యి అయితే కనుక. తర్వాత మన కొబ్బరి పీచు ఉంటుంది కదా, ధూపం వేసే ప్రమిద ఉంటుంది కదా పెద్దది, దాన్ని తీసేసుకుని ఇలా కొబ్బరి పీచు మనకి కొబ్బరికాయ కొట్టినప్పుడు వెనకాల పీచు ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకుని ఒక పక్కన పెట్టేసుకుని మనం సాంబ్రాణి ధూపానికి వాడుకోవచ్చు. ఇలా ఒక కర్పూరం బిళ్ళ వేసన్నా వెలిగించుకోవచ్చు, లేదా మనం దీపారాధన చేసినప్పుడు పూర్తిగా వెలగకుండా ఉండిపోతాయి కదా ఒత్తులు, అవి కూడా వాటితో కూడా వెలిగించుకోవచ్చు, అక్కడ ఇక్కడ పాడేయకుండా. ఆ ఒత్తులు పూర్తిగా కాలేసరికి మనకి నిప్పులు రెడీ అయిపోతాయి. లేదా చెప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చెప్పలన్నా గ్యాస్ స్టవ్ పైన పెట్టి కాల్చుకోవచ్చు. కాకపోతే అవి కొంచెం జాగ్రత్తగా కాల్చుకోవాలి, ఒక్కొక్కసారి చెప్పలు పేలుతూ ఉంటాయి, దానికోసం జాగ్రత్తగా కాల్చుకుంటే పర్వాలేదు. లేదా ఎలా తీసుకు ఎలా చేసుకుంటే కనుక చాలా సింపుల్. ముందు ఆవు నెయ్యి వేసుకుందాం. ఒక మూడు నాలుగు చుక్కల వరకు ఆవు నెయ్యి వేసేసుకుని తర్వాత ఈ సాంబ్రాణి తయారు చేసుకున్న ధూపం వేసేసుకోవాలి. వేసేసుకుని ముందు దేవుడికి వేసేసి అమ్మవారి దగ్గర వేసేసిన తర్వాత మొత్తం ఇల్లంతా చూపించుకోవాలి, ప్రతి మూల మూలగా చూపించుకోవాలన్నమాట. అలాగే మనం బీరువా డోర్ తీసి బీరువా లోపల కూడా వేసుకోవచ్చు. ఎందుకంటే బీరువాలో డబ్బులు అలాగే నగలు పెట్టుకుంటూ ఉంటాం కదా, మనకి లక్ష్మీదేవి కింద భావిస్తాం కాబట్టి బీరువా కూడా వేసుకోవచ్చు అన్నమాట. ఇలా వేయటం వల్ల ఇల్లు కూడా సుగంధభరితంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుందన్నమాట. మరి వీడియో నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. మోర్ వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.